సూర్యాపేట జిల్లాలో మంత్రులు Ponguleti Srinivas Reddy, Uttam Kumar Reddy పర్యటించారు. హుజూర్ నగర్లోని రామస్వామి గుట్ట వద్ద నిర్మిస్తున్న సింగిల్ బెడ్ రూమ్ ఇండ్లను వారు పరిశీలించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి రెండు వేల నూట అరవై సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. త్వరలో హుజూర్నగర్ పేద ప్రజల శాశ్వత నివాస కల నెరవేరనుందని మంత్రులు తెలిపారు.
మీరు ఇక్కడ ఎస్సీ అండి మీరు?
నేను ఈ సార్ ఈ హౌసింగ్
మీరు
ఈ ఇవన్నీ
ఎవరు? ఏంటి వన్ మంత్?
ఈ బ్లాక్స్
వన్ మంత్లో ఎట్లా అవుతుంది?
ఫోర్టీన్ బ్లాక్స్
ఎట్లా అవుతుంది వన్ మంత్? ఇప్పుడు ఎంత టైం అయింది?
సార్ సార్ యాక్చువల్లీ ఇది ట్వంటీ ఫోర్ జనవరిలో అగ్రిమెంట్ అయింది సార్. అయితే ఇప్పుడు ఇంకా మనకు టెన్ ఫోర్టీన్ బ్లాక్స్ బ్రిక్ work అవుతుంది సార్, ప్లాస్టింగ్ చేయాలి. సో నన్ను అడిగితే మార్చి థర్టీ ఫస్ట్ వరకు చేస్తాం.
వన్ మంత్ అంటే
ఈ బ్లాక్స్ హౌసింగ్ housing వరకు వన్ మంత్ అని చెప్పి వాళ్ళు అన్నారు సార్.
లేదు సార్, ఎస్టీపీ అవ్వాలి, బ్లాక్స్ కూడా అవ్వాలి sir. March thirty ఫస్ట్
కాంట్రాక్టర్స్ షెడ్యూల్ ఇచ్చారు.
infra work కూడా అవ్వాలి, రెండు సంపులు అవ్వాలి సార్, డిస్ట్రిబ్యూషన్ వాటర్ లైన్ అవ్వాలి. మార్చి థర్టీ ఫస్ట్ వరకు చేస్తామంటున్నారు.
ఇన్ఫ్రా బాగా స్లో ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంటే. మీరు వేరే ఇచ్చారు కదా సార్.
ఒకటే లేయర్, మళ్ళీ అతను ఇప్పుడు సెకండ్ సార్ సార్.
అంటే సివిల్ వర్క్ తప్ప అయిపోయింది.